అమ్మా వచ్చేసావమ్మా?
వచ్చేసా, భోజనానికి వచ్చేసాను.
భోజనానికా? సార్ని అడిగావా?
అడిగాను.
ఇంకా పన్నెండున్నర అయిపోతుంది టైం. పద్మిని అక్కేది?
అది స్కూల్లో తింటున్నట్ట.
కుసుమక్క అక్కడే ఉంది, బాక్స్ పట్టుకెళ్ళారుగా, తింటున్నారా? సరే కాలు కడుక్కో వెళ్ళు, భోంచేసి వెళ్ళిపోద్ది. కానీ మా చిన్న అమ్మాయి వచ్చిందండి భోజనానికి. దామ్మ భోజనం పెడతాను, కూర్చో, దీని మీద కూర్చోాలి. బాగుందమ్మ కూర. వంకాయని ఎండు చేపేసి వండాను ఇవాళ.
బాగుందమ్మా.
డాడీ అదే వండమన్నాడు. నేను కూడా భోంచేసి కొట్టుకాడికి వెళ్తాను. సార్ ఏమన్నారు? ఆధార్ కార్డులు పెట్టాను కదా, ఆధార్ కార్డులు పెట్టమన్నారు. చూసారా అమ్మఒడి కోసం డా పద్దుది డాడీది నాది పెట్టాను. మీ ఇచ్చేసాం కదా, మీ ఇచ్చేసారా? గుర్తుంది నీకు? మరి ఏంటో ఆలోచిస్తున్నా?
అన్నం తింటున్నాను, అన్నం తినేటప్పుడు మాట్లాడుకోను.
అమ్మో నా ఏం లేదా, నిజమేనా? తెలియదు నాకు. చూసారా అండి, అన్నం తినేటప్పుడు మాట్లాడకూడదంట మా పిల్ల నాకు చెప్తుంది. పొద్దున్న ఆధార్ కార్డులు ఆ పిల్ల పెద్ద పద్దు పెట్టానమ్మా, నీ ఎట్టాననేది గుర్తులేదు ఈవిడిది. అడుగుతుంటే చూసారా, అన్నం తిన్నా సమాధానం చెప్పిద్దంట నాకు. ఇది చేయగడ తీసుకో, నేను కూడా తినేసి పెడతాను. ఇది నేను కూడా అన్నం భోంచేస్తే అప్పుడు వెళ్తానండి కొట్టుకాడికే. మా ఆయన గారు రావాలి, పొద్దున్న బండి గంటకి వెళ్ళారండి, ఇంకా రాలేదు. నేను వెళ్తాను కానీ ఆయన రారండి ఇప్పుడు. చిన్న వాటర్ తాగు, ఇక్కడ తాగవే. ఏం చెప్పారు సార్ ఇవాళ?
రిటర్న్ ఫంక్షన్కి డ్యాన్స్ లేస్తుంది.
డ్యాన్స్లా? ఏం దేనికి ఏం చెప్పారమ్మా?
హెచ్ఎం సార్ రిటర్న్ ఫంక్షన్కి డ్యాన్స్ లేమన్నారమ్మా. అయితే నేను వస్తలే, కుసుమక్క స్కిప్ చేస్తుందంట, చేస్తే చేద్దంట, లేకపోతే మానేద్దంట.
యా నువ్వు వేయొచ్చుగా డ్యాన్స్, మంచిది ఏదన్నా.
మా ఫ్రెండ్స్ వస్తున్నారు అట్లా.
మీ ఫ్రెండ్స్ ఎవరు వేస్తలేదా?
ఇరవై రూపాయలు పట్టుకురమ్మన్నారు.
ఏమ్మా
సార్కి గిఫ్ట్ ఇస్తాం, గిఫ్ట్
యా అదే ఎందుకు
గిఫ్ట్ ఇస్తాం. వెళ్ళిపోతారు కదా సారు.
ఏంటి హెచ్ఎం సారా? హెచ్ఎం సార్ వెళ్ళిపోతున్నారా? పట్టుకెళ్ళండి అయితే, మంచి గిఫ్ట్ ఇవ్వండి.
అందరూ యాభై యాభై ఇస్తున్నారు.
ఇరవై రూపాయలు ఇవ్వండి చాలు. బాయ్ అమ్మ, నేను వచ్చేస్తాను ఇప్పుడు.
బాయ్, వెళ్ళిపోతుంది.
చూసారా అండి మా అమ్మాయి చెప్పింది విన్నారా? నేనైతే ఇప్పుడు కొట్టుకాడికి వెళ్తున్నానండి. భోజనం అయితే చేస్తాను. మా ఆయన గారు రావాలి ఇప్పుడు, వచ్చి ఆయన భోజనం చేస్తారు. నేనైతే భోజనం చేసి కొట్టుకాడికి వచ్చేసానండి. ఇదిగో మా ఆయన గారు వెళ్తున్నారండి భోజనానికి.
ఏం కూర అంటే కుమారి?
వంకాయ కూర వండాను రాత్రి. ఆడ సైకిల్ ఆయన వచ్చాడు కదా, ఆయన దగ్గర తీసుకున్నాను వంకాయలు. అర కేజీ ఇరవై రూపాయలు. వంకాయ టమాటా వండాను.
సరే, మొత్తం అన్న తినేసి
ఇది తీస్తున్నారు.
మళ్ళీ అంటే ఏదో చేస్తాం. గులాబీ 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 మొక్క మొక్క
ఇంకో చామంతి మొక్క ఉంది కదా, ఇప్పుడు ఇది ఇంకా ఇలా తీసేసి పైకి వెళ్తున్నారండి. కన్నాలు పెడతారా?
దానికి
చిన్నపిల్లల్లాగా వేసాలు
మనీ పోసి పూసి గమ్మ పట్టుకొని తిరగకపోయింది.
పట్టుకెళ్తారు, వాళ్ళే పట్టుకెళ్తారు. పట్టుకెళ్ళమ్మా పద్దు,
చెప్పుడు ఎక్కడికడ పెట్టడం నాకు
కన్నాలు పెడతారు దానికి. చిన్నగా పెట్టు, దానికి చూడు పెద్దగా నీళ్ళని కింద దిగిపోతున్నాయి.
వెళ్ళాలి, వెళ్ళకపోతే కూడిపోతే మట్టి వెళ్తుంటాయి, మట్టి వెళ్తుంటే కూడిపోతాయి.
నాలుగా సైడు రెండు పెడతారా ఒకటా? ఫ్లైట్ ఇచ్చే అమ్మ పావని, వాటర్ పట్టుకెళ్తున్నావా?
వాటకేమను
పట్టుకెళ్తుంది. పువ్వుల మీద చిమ్మనమ్మా,
పోయి లైట్కి జమ్మను లక్కలే తలపడిపోయాక.
లైట్గా చిమ్మను. ప లైట్ ఎత్తాకి వెళ్తుందండి పిల్ల. వెళ్ళమ్మా.
పెట్టేశారండి ముందు ఇట్లా కన్నాలు పెట్టేశారా?
ఆ మొక్క వేద్దామా?
కేజీ
ఇదో కన్ను, మళ్ళీ తిప్పు. ఇదో కన్ను,
అడుగుని పెట్టారా?
ఇదో కన్ను.
నాలుగు
ఇటు పక్కన అటు పక్కన అట్లా కింద నాలుగు ఇట్టు నాలుగు బిజ్జలు.
కింద నాలుగు పెట్టారా?
ఇటు పక్కన ఒకటి, ఇటు పక్కన తర్వాత పెడతాం.
ఇదంతా తీస్తారు.
అదే ఇంకా చెప్పు కదా, ఏం చెప్తుందో గ్యాప్.
ఏ మొక్క ఎత్తారు ఇప్పుడు?
ఇంకోటి ఏదో ఉంది కదా, ఇంకోటి ఏముంది కింద డబ్బా ఉంది కదా ఇంకోటి పట్టుకొచ్చి
ఇదే ఉంది ఇంకా ఉందిలే. ఇప్పుడు ఏ మొక్క ఏమైనా ఇందులో?
అది ఇస్తావా? ఇది చేస్తావా? ఇచ్చి
గులాబీ దేసే, ఇదైతేనే బెస్ట్. పొద్దుపోతుంది. మట్టి ఇంతే సరిపోద్దండి.
మట్టి వేయాలి ముందు. ఆ మొక్క కట్టద్దా?
కట్టక
ఇస్తే సరిపోతా. మట్టి అవన్నీ ఏరి ఇంద్రి.
చిన్న చిన్న ముక్కలు వేయాలంటవా? కాదు, ఇప్పుడు ఇలాంటిది వేసేస్తే సగం ముక్క బా దిగిద్దిగా కిందకి మట్టి నీళ్ళు వస్తే కొందుకి.
అందుకని చిన్న చిన్న మొక్కలు చేసి వేస్తాం. నీళ్ళు వేసిన అందుకని దిగిద్ది. ఇప్పుడు ఏమైనా సరిపోవు, నీళ్ళు వేయాలి. ఇంకా నీళ్ళు వస్తే దిగిద్ది.
ఇప్పుడు టైం వచ్చి ఐదు అవుతుందండి నైట్. చూసారా మా ఆయన గారు? అమ్మ స్లాపు జాగి దిబ్బి పోద్ది ఇప్పుడు అనవసరంగా. దాన్ని నిండా మట్టి వేసి నీళ్ళు వేసేస్తారా? చామంతి మొక్క రేపు పొద్దున్న చూసుకుందరు కానీ ఇంకా అప్పుడు పొద్దుపోతుంది.
చచ్చిపోతుంది.
స్నానం చేసి వెళ్ళాలి కదండి. డాబా అంతా ఉడుకు ఊడ్చుకుని వచ్చేసరికి బోల్ టైం పడుతుంది నాకు.
డాబా తుడుచుకోవచ్చు.
ఇప్పుడు తుడుస్తాను మరి.
పైన తీసేసి తుడిచి
చాలా పక్కన పెట్టేసి రాళ్ళు పెట్టండి కింద.
చాలా
ఆ మొక్క ఈ మొక్క రాళ్ళు పెడితే నీళ్ళు దిగిద్ది.
కుర్చీ ఏదైనా పుట్టుకొచ్చి మళ్ళీ
మట్ట మట్టిలో ఉండాలి. ఏంటి మట్టిలో ఉండాలంటున్నావు?
ట్రైలు పడరు. ఏళ్ళు
ఏడ్లా?
ఏళ్ళు మట్టిలో లేకపోతే బయట ఉంటే గాల్లో ఉంటే గాలి వేసుకుంటే చచ్చిపోద్ది.
టైర్ ఊపద్దు.
చాలా మళ్ళీ తక్కువ పడుద్ది, కొంతమంది మళ్ళీ తక్కువ పడుద్ది. చెట్లు గట్ల వేస్తే ఎంత పట్టదు. నువ్వు వేసిన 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 బిజ్జలు ఈ బిజ్జలంటే వచ్చేస్తుంది బేగా.
కింద దిగిపోద్ది ఎక్కువ గమ్మున అంటున్నా మట్టి. వాటర్ దిగిపోతాయా?
వాటర్ ఉంటుంది ఒకే చచ్చిపోతాయి. నీళ్ళు నిలబడిపోతాయి, నెల నీళ్ళు పడిపోతాయి.
అందుకే మట్టి గుల్ల ఉండాలేమో బాగా, గుల్ల గుల్లగా వేయాలేమో.
పెట్లా నీళ్ళు చిన్న చిన్న అలా నీరు పోగొట్టు.
మట్టి ఎక్కడి నుంచి తెచ్చావు ఇది తెచ్చేలాగా. వాటర్ వస్తాయండి. రాళ్ళు పెడతారు ఇవాళ, రేపు పొద్దున పెడతారా? నిప్పొస్తున్నాయండి. సరే వాటర్ వస్తాయండి గమ్మున. బతికిద్దంటవా
దక్కిద్ది. నెలలు ఉండాలి వేసకాలం. మే నెలలో ఈ నెలలు ఎత్తుకుంటే
అండి?
అది.
అందుకే నా మట్టి ఎలా చిత్త కొట్టారు. చేసిన పర్ఫెక్ట్గా పని చేస్తారు మీరు, కొంచెం లేట్ అయినా కానీ. రాళ్ళు పొద్దున్నే రేపు పొద్దున్న చూసుకుని పెట్టుదురు కానీ పెట్టండి. సరిపోద్ది మట్టి. రేపు పొద్దున్న రాళ్ళు పెడతాంగా, ఇక్కడ దిక్కుని తెచ్చి పెడితే బాగుంటుంది.